ప్రకాశం జిల్లాలో ఈనాడు ETV ఆధ్వర్యంలో నిర్వహించిన ఈనాడు ప్రతిభా పాటవ పోటీల్లో విజేతలుగా నిలిచిన విద్యార్థులకు బహుమతులను అందజేశారు. D.E.O రేణుక విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. జిల్లా వ్యాప్తంగా నిర్వహించిన చిత్రలేఖనం, వ్యాసరచన పోటీలు విద్యార్థులకు చదువులో ఎంతో ఉపయోగపడతాయని D.E.O తెలిపారు.
ఈనాడు ETV వారి ఆధ్వర్యంలో ప్రతిభా పాట పోటీలు అనేది కూడా మన స్కూల్ లెవెల్ నుంచి కూడా విద్యార్థులకి కండక్ట్ చేయడం జరిగిందండి. దాదాపు ఇరవై ఆరు వేలు పైచిలుకు వాళ్ళు స్కూల్ లెవెల్ నుంచి కూడా ఫిల్టర్ అవుతూ రీజనల్ లెవెల్లో కూడా పాల్గొని ఇప్పుడు చివరికి ఈ రోజు జిల్లా స్థాయి పోటీల్లో నూట అరవై మంది దాకా విద్యార్థులు ఎస్సే రైటింగ్, ఎలక్యూషన్, డ్రాయింగ్ పోటీలు, అలాగే క్విజ్ నాలుగు పోటీల్లో అంశాల్లో ఈ పోటీలు నిర్వహించారు. ఈ నూట అరవై మంది విద్యార్థుల్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ వాళ్ళందరికీ కూడా విజేతలకి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈనాడు ETV వారు గత కొన్నేళ్లుగా ఈ ప్రతిభ పాట పోటీలతో విద్యార్థులను చాలా చక్కగా ఎంకరేజ్ చేస్తున్నారు. ఈ పోటీలో పాల్గొనడం ముఖ్యంగా ముఖ్య అతిథిగా ఇక్కడ వీళ్ళ పిల్లలకి బహుమతులు ఇవ్వడం చాలా ఆనందం. వీళ్ళు ఇలా ప్రతిభా పాట పోటీలు నిర్వహించి వాళ్ళు విద్యార్థులు ఎంకరేజ్ చేయడం అనేది చాలా గొప్ప కార్యం. ఇందులో నేను కూడా భాగస్వామైనందుకు చాలా గర్వపడుతున్నాను.